పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం సమీపంలోని సవరకోటపాడు ఐటీడీఏ కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్కును పార్వతీపురం ఐటీడీఏ పీఓ విష్ణుచరణ్ బుధవారం సందర్శించారు. పార్కును పరిశీలించిన ఆయన సిబ్బందికి పలు సూచనలు చేశారు. పర్యాటకులకు మానసిక ఉల్లాసం కలిగించే విధంగా రూపుదిద్దాలని అధికారులను ఆదేశించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం సమీపంలోని సవరకోటపాడు కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్కు పూర్వ వైభవం తీసుకువచ్చి మరింత అభివృద్ధి చేస్తామని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ విష్ణుచరణ్ తెలిపారు. బుధవారం పార్కును సందర్శించిన ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా పీఓ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చేలా పార్కును అభివృద్ధి చేస్తామన్నారు. ఈ పార్కు ప్రారంభించిన తర్వాత చిన్నపిల్లలకు ఆడుకునే విధంగా ఆట వస్తువులు తేవటం జరిగిందని, వాటర్ బోట్లు కూడా పెట్టామన్నారు. ఎన్నికల సమయంలో దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టలేకపోయామని, ఇప్పుడు ఈ పార్కుపై ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని విధాలా అభివృద్ధి చెందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతిరోజు సందర్శకులు వచ్చేలా విద్యుత్ దీపాలతో అలంకరించి కుటుంబ సమేతంగా వచ్చి పిల్లలకు పెద్దలకు ఉల్లాసం కలిగించే విధంగా రూపొందిస్తామన్నారు. ఫాస్ట్ ఫుడ్, హోటల్, షాపింగ్ సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏడీఈ సింహాచలం, ఏఈ అప్పారావు, పార్కు సిబ్బంది పాల్గొన్నారు.